హాయ్ అండి, ఈరోజు నేను మటన్ పులావ్ అయితే చేస్తున్నానండి. 1 కిలో మటన్ తోటి అరకిలో రైస్ వేసి మటన్ పులావ్ చేస్తున్నాను. అరకిలో రైసు ఇట్లా కొలిస్తే ఒక లోటాడు వచ్చాయండి. ఆ తర్వాత అందులో కొంచెం వాటర్ వేసేసి రైస్ని అయితే ఇట్లా కడుగుతున్నానండి. ఇది ఒక 2 సార్లు కడిగిన తర్వాత దీనిలో కొలిచేసి పెట్టేసుకున్నానండి వాటరు. ఒక లోటా వాటర్కి లోటన్నర నీళ్ళు అయితే పోసానండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున అనమాట. తర్వాత ఈ లోపు అది నానేలోపు నేను ఈ లోపు అన్నీ రెడీ చేసేసుకుంటున్నానండి. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ బాగు చేసేసుకున్నాను. ఆనియన్స్ అవి కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇది జాజికాయ తురుముతున్నానండి. ఇట్లా ఇట్లా తురమాలని మా చెల్లి అయితే చెప్పిందండి ఒకసారి. అది ముక్క ముక్కలుగా ఉంటుంది కదా, పొడి చేసిన మెత్తగా నలగదు. ఇట్లా తురిమితే కనుక అక్కడెక్కడ తగిలే వాసన అట్లా లేకుండా బాగుంటుందని చెప్పింది అందని అట్లా తురిమి పెట్టుకున్నానండి నేను. ఒక కుక్కర్ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసానండి. దానిలోని అనాస పువ్వు, ఇంకా యాలకులు, బిర్యానీ ఆకు, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి, షాజీరా, ఇంకా దాల్చిన చెక్క లేదండి. మా తోటికోడలు వాళ్ళ ఇంటికి పంపించా తీసుకురమ్మని మా అమ్మాయిని. అది వచ్చేసరికి లేట్ అయింది. అయితే తర్వాత వేసానండి, అదైతే చూపించలేదు మీకు. ఆ తర్వాత అనాస పువ్వు, సారీ జాజికాయ తురుముకున్నాను కదా, ఆ తురుము కూడా వేసేసి దానిలోనే జీడిపప్పు కూడా వేసుకొని ఎర్రగా వేగే వరకు అయితే వేయించుకున్నానండి నేను. అది వేగిన తర్వాత పెద్ద సైజు 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని దానిలో ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఎర్రగా వేగేలాగా వేయించుకున్నానండి. ఇదిగోండి, నేను చూపించలేదేమో మర్చిపోయాను అనుకున్నాను. ఇదిగో ఇదైతే వేసాను దాల్చిన చెక్క. అది కొద్దిగా వేగిన తర్వాత దానిలో అయితే పుదీనా అయితే వేసానండి నేను. పుదీనా ఇలా ఉల్లిపాయలతో వేసి వేయించుకుంటేనే పులావ్ చాలా బాగుంటుందండి. ఇది మటన్ పులావ్ అని చెప్పాను కదా, ఇలా పులావ్లు అలవాటు అయిన తర్వాత అసలు ఇంకా బిర్యానీలు అయితే చేయట్లేదండి, ఇదే చేస్తున్నా ఇంట్లో. అందరూ చాలా ఇష్టంగా తింటున్నారు. నేనైతే అంత నాకైతే నచ్చదండి. నేను బిర్యానీలు ఇలాంటివన్నీ చాలా తక్కువ తింటాను, ఊరికే టేస్ట్ చూస్తాను అంతే. ముక్కలు లేకుండా కొద్దిగా రైస్ తింటానండి. ఉల్లిపాయ అది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేగే వరకు వేయించుకున్నానండి. ఆ తర్వాత దానిలో ఇట్లా మటన్ అయితే కడిగి వేసేసుకున్నాను నేను. మటన్ అంతా కడిగి వేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, అంతా వేసిన తర్వాత దీని అయితే ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మధ్యలో నేను మర్చిపోయినట్టున్నానండి వీడియో ఆఫ్ చేయడం, అందుకే అదైతే కంటిన్యూ అయిపోయింది. ఇట్లా మటన్ వేసిన తర్వాత దీనంతా కలిసేలా కలుపుకోవాలి. మామూలుగా ముదురు మటన్ అయితే కనుక ఇప్పుడు ఒకసారి విజిల్ పెట్టేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అది అంతా వేసిన తర్వాత ఒక విజిల్ పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ రైస్ వేసాక మళ్ళీ పెట్టుకోవాలి. అయితే ఇది బాగా లేత మటన్ అంటండి. ఇప్పుడు విజిల్ పెట్టి మళ్ళీ రైస్ వేసాక విజిల్ పెడితే కనుక ఇంకా చిమిడిపోతుందని చెప్పి ముక్క విడిగా విడిగా అయిపోతుందని చెప్పి పెట్టలేదండి నేను. దీనిలో కొద్దిగా కొత్తిమీర అయితే వేసానండి నేను. ఎప్పుడు కొత్తిమీర లాస్ట్లో కొంచెం ఉంచుతాను, ఈసారి అయితే లాస్ట్లో కూడా వేసానండి. ఆ ఉంచిందేమో మర్చిపోతాను, ఇంకా అసలు నేను వేయనే వేయను, ఈసారి అయితే కరెక్ట్గా వేసాను.
ఈ మటన్ కొద్దిగా వేగిన తర్వాత దీనిలో కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసుకుని అయితే కలుపుకున్నానండి నేను. విజిల్ పెట్టలేదని చెప్పాను కదా, ఒకరోజు నేను నాటుకోడి పులావ్ కూడా చేశానండి. అయితే ఏం దరిద్రం పట్టిందో తెలియదు కానీ మొత్తం వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయండి. డిలీటెడ్ వీడియోస్లో కూడా లేవు అసలు. ఆ రోజైతే అసలు ఎంత బాధేసిందోనండి, నేనైతే ఏడ్చాను కూడా ఆ రోజు. అంటే వీడియోలు పోతేనే ఏడవాలని అంటారేమో మీరు, దీనికోసం ఎంత కష్టపడి వీడియోస్ తీసుకుంటున్నానో ఆ కష్టం నాకే తెలుసండి. ఇదిగోండి, ఈ మటన్ అంతా బాగా వేగింది. నీరంతా ఎగిరేలాగా వేగిన తర్వాత దానిలో నానబెట్టుకున్న బియ్యం నీళ్లతో సహా అయితే వేసేసానండి నేను. ఇది ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే నేను కొంచెం అయితే వేసాను. కొత్తిమీర మిగిలిందని చెప్పాను కదా, ఆ మిగిలిన కొత్తిమీర కూడా వేసేసి కలిపి మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు నేను ఉడికించుకున్నానండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ విజిల్స్ వేయించామంటే కనుక బాస్మతి రైస్ కదా, అది మెత్త మెత్తగా అయిపోయి నీరు నీరుగా ఉంటుందండి. ఇదిగోండి, మూత తీసి చూసేసరికి ఇట్లా ఉందండి. ఎక్కువసేపు కూడా ఉంచకూడదు. కట్టేసిన తర్వాత పొయ్యి ఇట్లా వెంటనే తీసి చూసుకోవాలండి. మరి ఎక్కువసేపు వదిలేసినా ముద్ద ముద్దగా ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా ముక్కలు చితికిపోకుండా ఇట్లా అయితే కలుపుకోవాలండి. ఇదిగోండి, చక్కగా వేడి వేడి మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please like, share and subscribe.